Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 22వ అధ్యాయం 6 నుండి 10 వచనములు. నేను నరుడును కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తునీకరింపబడిన వాడను. నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. యెహోవా మీద నీ భారం మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకి ఇష్టుడు కదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. గర్భముండి నన్ను తీసినవాడు నీవే కదా, నేను నా తల్లి యొద్ద స్తనపానం చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. గర్భవాసన మొదలుకొని నాకు ఆధారం నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడ కుమార్తె, 6వ వచనంలో యేసు తనను తాను పూర్తిగా అణుచుకొని ఉన్నాడు. దేవుడు తన పూర్వీకుల ప్రార్థనలకు జవాబిచ్చాడు. వారికంటే, అసలు మానవులందరికంటే అల్పుడనని యేసు చెప్పుకున్నాడు. ఉన్నవాడను అనే మహాగణుడు నేను పురుగును అంటున్నాడు. పురుగు అంటే మనుషుల చెప్పుల కింద నలిగిపోయే అల్పజీవి. పురుగు కంటే బలహీనమైనది, వికారమైనది, మనుషుల తృణీకారానికి గురయ్యేది మరేదైనా ఉందా? అయితే తాను పురుగునని యేసు ఎందుకు చెప్పుకున్నాడు? ఆయన పాపులకు ప్రతిగా వారిలో అతి నీచులు, హీనులు, బలహీనుల స్థానంలో ఉన్నాడు కాబట్టే కదా. పాపానికి వ్యతిరేకంగా ఉండే దేవుని కోపాగ్ని భరిస్తూ పాపి స్థానంలో నిలిచి ఉండటం బట్టే కదా. యేసు తనను తునీకరించిన వారి చేతిలో ఏమి అనుభవిస్తాడో 7వ వచనం తెలియజేస్తున్నది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 39 నుండి 42 వచనములో, ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూచుచు, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నువ్వే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడైతే శిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులు రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగినెడల వాని నమ్ముదుము అని ఆయనను హేళన చేశారు. ఈ లోకంలోకి తన కుమారుడు జన్మించే విషయంలో దేవుడు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాడు. మనిషిగా క్రీస్తు జన్మించాక ఊహ తెలిసినప్పటి నుంచి తన తండ్రి అయిన దేవునిపై తనకున్న నమ్మకాన్ని మననం చేసుకుంటూనే ఉన్నాడు. గర్భంలో ఉన్న పిల్లవాడు దేవునిపై నమ్మకం ఉంచగలడని నమ్మడం కష్టంగా అనిపించవచ్చు. కానీ పుట్టినప్పటి నుండి ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వబడుతుంది. 3 సంవత్సరాల పిల్లవాడు ప్రభువును విశ్వసించగలడు నిశ్చయంగా. యేసు ప్రభు మరియా మరియు యోసేపు నుండి అలాంటి శిక్షణ పొందారు మరియు బలమైన విశ్వాసాన్ని పెంచుకున్నాడు. దావీదు వంశస్థుడైన యోసేపు నీతిమంతుడు. శిశువుగా ఉన్న యేసుకు మోషే ధర్మశాస్త్రమున ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4 నుండి 9 వచనంలోని దేవుని ఆజ్ఞల గురించిన శిక్షణ ఇచ్చే బాధ్యతను తీవ్రంగా పరిగణించి ఉంటాడు.
యేసుక్రీస్తు ప్రభుకు శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ తండ్రి మూలముగానే జీవించినట్లు యోహాను సువార్త 6వ అధ్యాయం 57వ వచనంలో చూడగలం. అలాగే 5వ అధ్యాయం 19వ వచనంలో తండ్రి చేసేదే చూచి కుమారుడు అది మాత్రమే చేస్తాడు, తనంతట తానే ఏదీ చెయ్యలేడు. తండ్రి ఏవి చేస్తే కుమారుడు ఆ విధంగానే చేస్తాడు అని యేసయ్య చెప్పారు. తండ్రి అయిన దేవుని మూలంగా క్రీస్తుకు జీవం ఉన్నదని సంగతి ఎంత వాస్తవమో, క్రీస్తు మూలంగా విశ్వాసులకు జీవం ఉన్న సంగతి అంతే వాస్తవం. జీవం ఉన్న తండ్రి, జీవన్న కుమారుడు, జీవం ఉన్న విశ్వాసులు, వీరంతా అతి సన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. దావీదు తన జీవితాంతము దేవుని మీదనే ఆధారపడి జీవించాడు. కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 13 మరియు 16 వచనంలో దావీదు అంటాడు, నా అంతరింద్రములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములనియు నీ గ్రంథములో లిఖితములాయెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం వచనంలో అపోస్తలుడైన పౌలు అంటాడు, జగత్తు పునాది వేయబడక మునుపే మనుషులను ఎన్నుకున్నాడు. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 3వ వచనం మరియు 6వ వచనంలో ప్రభు అంటున్నాడు, గర్భమున పుట్టిన మొదలుకని నా చేత భరింపబడిన వాళ్ళారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకని నేను చంక పెట్టుకొనిన వాళ్ళారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరవే వరకు నేను ఎత్తుకొని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను. చంక పెట్టుకుని వాడ నేనే, నేను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. కాబట్టి మనపైన ఇంతగా ఆయన కృప కనపరుస్తుండగా మనం ఆయనకు ఇంకెంత కృతజ్ఞులుగా ఉండాలి. ప్రభు చూపిన మార్గంలో మనం నడుస్తూ ఆయనకు నమ్మకస్తులుగా జీవిద్దాం. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. ఎంతోమంది ఈ దినాన్ని చూడలేని వారు ఉంటున్నారు, కానీ మేము చూస్తున్నామంటే కేవలం నీ కృపను బట్టి చూస్తున్నాం ప్రభువా. అవును తండ్రి ప్రభా, తండ్రినైనా మా ప్రభును రక్షకుని యేసుక్రీస్తు వారు తండ్రినైనా నీ మీద ఆధారపడి జీవించినట్లే మేము కూడా నీ మీద ఆధారపడి జీవించటం కృప చూపించండి. మా సొంత చిత్తాలను పక్కన పెట్టి అయా తండ్రినైనా నీ కృప మీద ఆధారపడే మనసును మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నిన్ను వదిలి మేము తండ్రి సుఖముగా జీవించలేము. తండ్రి నీకు స్తోత్రాలు. తండ్రి, ప్రతి దురాత్మ వాయుమండల అపవాది తంత్రముల నుంచి తప్పించువాడువు నీవే. ఎందరైతే ప్రార్థనలు ఏకీభిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుండి వారిని తప్పించి వారిని కాపాడమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి.
తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి. సోషల్ మీడియాల ద్వారా, యూట్యూబ్ల ద్వారా కామెంట్లలో తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రతి అవసరతలను తీర్చమని అడుగుచున్నాం తండ్రి. ఆర్థికంగా చిదిగిపోయి, మానసికంగా కృంగిపోయి అనేక బాధలు పడుతున్న బిడ్డలు తండ్రి, ఆత్మహత్య తప్ప మాకే దిక్కు లేదనుకుంటున్న బిడ్డలను కూడా కాచి కాపాడి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, నీ కృప కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, సహాయం చేయండి. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.